హలో అందరికీ, ఈరోజు మా ఈవినింగ్ స్నాక్ ఐటమ్ ఏంటనుకుంటున్నారు? ఇక్కడ మా వాళ్ళు చేస్తున్న పని చూస్తే మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. అదే అండి, మొక్కజొన్న గారెలు అయితే చేసుకుంటున్నాం ఈరోజు. ఈ కంకులు అయితే మాకు ఫ్రీగా వచ్చాయి. అంటే ఊర్లో అన్నయ్యకి తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పొలానికి వెళ్ళి తెంపుకొని వెళ్తారు కదా, ఆ టైంలోనే కొన్ని మాకు ఇచ్చేసి వెళ్తారు. అంటే వాళ్ళు ఎప్పుడు తెంపుకెళ్ళినా కానీ మాకు కొన్ని ఇచ్చేసే వెళ్తారు. సో ఆ టైంలో మేము ఇలా మొక్కజొన్న గారెలు అయితే చేసుకుంటాము. అంటే మేము అక్కడ ఉంటే అవి మేము కూడా తింటాము, లేదంటే మాకు రావన్నమాట. పెద్దమాలకి ఎప్పుడు కంకులు వచ్చినా కానీ వీళ్ళు గారెలు చేసుకుంటారంట ఎక్కువైతే. ఎందుకంటే అవి కొంచెం స్వీట్గా ఉంటాయి. స్వీట్ కార్న్ కాదు కానీ ఆ కంకులు కొంచెం స్వీట్గా ఉంటాయి కాబట్టి గారెలు బాగుంటాయి అనేసి వాళ్ళు ఎక్కువ గారెలు చేసుకుంటారు. మా ఇంట్లో ఈ మొక్కజొన్న గారెలు అంటే అందరికీ ఇష్టము. ఎక్కువ కంకులు వస్తే మేము ఇవే చేసుకుంటాము. ఒకవేళ తక్కువ కంకులు కనుక వస్తే మాత్రం మేము ఒలుచుకొని వాటిని నార్మల్గా ఫ్రై చేసుకొని అయితే తింటాము. కంకిలాగా ఉంటుంది అది. సో ఎక్కువైతే మేము ఇవే చేసుకోవడానికి అయితే ప్రిఫర్ చేస్తాము.